ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఎవరైతే ప్రాపర్టీలు చూస్తున్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. అలాగే హైదరాబాద్ ప్రైమ్ లొకేషన్లో అంటే Kothapet అనే ఏరియాలో సౌభాగ్యపురం కాలనీలో మనకి brand new 3 BHK ready to move flat సేల్కి వచ్చిందండి. మనకి 2205 స్క్వేర్ ఫీట్ అండి. అంటే 2205 స్క్వేర్ ఫీట్ అండి. East facing, second, third, fourth ఫ్లోర్లో మనకి ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. రెడీ టు మూవ్ అండి. ఇది సిట్ అవుట్ ఏరియా అండి. చూస్తారు కదా, మెయిన్ డోర్ ఇది. ఈ బిల్డింగ్లో మనకి అంటే ఇండివిజువల్ ఫ్లోర్ అండి, అంటే ఇండిపెండెంట్ ఫ్లోర్ అండి. అంటే ఈచ్ ఫ్లోర్ ఓన్లీ వన్ ఫ్లాటే ఉంటుందండి. టోటల్ అవుట్ ఆఫ్ ఫోర్ ఉంటాయి కాబట్టి ఫోర్ ఫ్లోర్స్ ఉంటాయండి బిల్డింగ్ వచ్చేసి. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి 300 స్క్వేర్ యార్డ్స్లో ఫోర్ ఫ్లాట్స్ బిల్డింగ్ చేశారండి. ఈ బిల్డింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అలాగే ఫ్లాట్స్ కూడా ఎంట్రన్స్ ఈస్టే ఉంటాయండి. మీకు ఫుల్ వెంటిలేషన్ బిల్డింగ్ అండి. బిల్డింగ్ వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూస్తారు కదా, మనకి వెళ్తున్న మాస్టర్ బెడ్రూమ్లోకి ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. యూపీ విండోస్ యూజ్ చేశారండి. క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి బిల్డింగ్ బిల్డింగ్ చేశారండి. చాలా బాగుంటుంది ఈ ఏరియా కూడా, ప్రైమ్ లొకాలిటీ అండి. నియర్ బై విక్టోరియా మెట్రో స్టేషన్కి జస్ట్ 800 మీటర్స్ ఉంటాయండి. అలాగే మీకు నియర్ బై వారాహి టెంపుల్కి జస్ట్ దగ్గరలో ఉంటుంది. అలాగే Kothapet వాసవి కాలనీ టెంపుల్ ఉంది కదండి, అష్టలక్ష్మి టెంపుల్ ఉంది కదా, దగ్గరలో ఉంటుందండి జస్ట్. అలాగే నేషనల్ హైవే విజయవాడ హైవే కూడా దగ్గరలో ఉంటుంది. జస్ట్ అంటే 800 మీటర్స్ ఉంటుందండి, ఎక్కువ ఉండదు, 800 మీటర్స్ ఉంటుంది. అలాగే మీకు Nagole టు LB nagar road కూడా చాలా దగ్గరలో ఉంటుంది. జస్ట్ 1 కిలోమీటర్ ఉంటుందండి, ఎక్కువ ఉండదు. నియర్ బై అల్కాపురి సాయిబాబా టెంపుల్ దగ్గరలో ఉంటుంది. ప్రైమ్ లొకాలిటీ అండి, ప్రైమ్ లొకేషన్ అండి. 2205 స్క్వేర్ ఫీట్ అండి. East facing, second, third, fourth ఫ్లోర్లో మనకి ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. నేనేమైనా వీడియోలో మర్చిపోయి ఉంటే డిస్క్రిప్షన్ మెన్షన్ చేసాను, చూడండి. మీకు ఈ ఫ్లాట్కి సంబంధించిన యూడిఎస్ ఉంటుంది కండి, 75 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉందండి, సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి, జనరేటర్ బ్యాకప్ ఉంటుంది. అర్జెంట్ సేల్కి ఉందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. ఇందులో మనకి చూడండి, నేను వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. ఇది పూజ రూమ్ అండి. ఇది వచ్చేసి మనకి గెస్ట్ బెడ్రూమ్ అండి. చాలా బాగుంటుంది ఈ ఏరియా వచ్చేసి. ప్రైమ్ లొకేషన్ అండి, డీసెంట్ ఏరియా అండి, వెల్ డెవలపింగ్ ఏరియా అండి ఈ ఏరియా వచ్చేసి. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అన్నీ కలిపి 1,65,00,000 అండి. అంటే 1 crore 65 lakhs చెప్తారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. డిపెండింగ్ ఆన్ పేమెంట్ బట్టి తగ్గిస్తారండి. మీకు పేమెంట్ చేసే విధానం బట్టి తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you all, thank you so much.